అల్లాటప్పా.. గోంగూరమ్మో.. ఎల్లాకిల్లా.. పట్టి నన్నో పట్టు మంచాలకే నాంచారయ్యో పిల్ల జల్లా చూసారంటే రట్టు. గుంజేసుకుంటా సోకు గుత్తంగా మెత్తంగా, మూడేసుకుంటా ఒళ్ళు అచ్చంగా గుచ్చంగా, చుట్టేసుకుంటా నిన్ను చుట్టంగా మెత్తంగా, కట్టేసుకుంటా గుమ్ము తీరంగా సారంగా. అల్లాటప్పా.. గోంగూరమ్మో.. ఎల్లాకిల్లా పట్టి నన్నో పట్టు మంచాలకే నాంచారయ్యో పిల్ల జల్లా చూసారంటే రట్టు. గున్నపూత మావిళ్ళో నీ చెక్కిళ్ళో ముద్దులమ్మ తక్కిళ్ళో, సందెపూల గొబ్బిళ్ళో నా గుండెల్లో ఏడు తల్లి పొంగళ్ళో, వయ్యారి కొంగు మీద ఓయమ్మ లక్క గోదారి పొంగిపోయేనే, కంగారు కన్నె చీర నా గుమ్మ చెక్క గాలేస్తే జారిపోయేనే, ముక్కు మీద కోపము ముట్టుకుంటే తాపమై మూడులు పడిన ఒడిలో, చెంపగిల్లినంతనే చెమ్మగిల్లిపోతిని మొగలి పొదల సెగలో, ఎద మీద తుమ్మెద వాలితే మధువేదో పొంగెనులే. అల్లటప్పా.. గోంగూరమ్మో ఎల్లకిల్లా పట్టే నన్నో పట్టు మంచాలకే నాంచారయ్యో పిల్ల జల్లా చూసారంటే రట్టు.